Hi, 0 to 5 years పిల్లల్లో బనానా ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎంత స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అని చాలామందికి డౌట్, అవునా? So today let's clear it. 0 to 5 years పిల్లల్లో బనానా ఎప్పుడు స్టార్ట్ చేయాలంటే 6 మంత్స్ వచ్చినప్పటి నుండి బేబీస్కి బనానా అనేది ఇవ్వచ్చు. సో ఎలా ఇవ్వాలి? 6 months to 1 year బేబీస్కి బనానాని మెత్తగా స్మాష్ చేసి ఇవ్వాలి. ఒక టేబుల్ స్పూన్ అనేది చాలా చిన్న అమౌంట్లో ఇవ్వాలి. డే టైంలో మాత్రమే ఇవ్వాలి, నైట్ టైం అవాయిడ్ చేయాలి. 1 to 2 years బేబీస్కి హాఫ్ బనానా ఇవ్వచ్చు. మిల్క్తో మిక్స్ చేసి స్మూతీలా ఇవ్వచ్చు, లేదా ప్లెయిన్గా అయినా ఇవ్వచ్చు. 2 to 5 years పిల్లలకి ఒక స్మాల్ బనానా ఫుల్గా ఇవ్వచ్చు. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఆర్ మార్నింగ్ టైంలో కూడా ఇవ్వచ్చు. అసలు పిల్లలకి బనానా ఎందుకు ఇవ్వాలి అంటే అసలు బనానాలో ఉండే బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బనానా చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సో పిల్లలకి ఇన్స్టెంట్గా ఎనర్జీ అనేది వస్తుంది. అలాగే బనానాలో ఉండే vitamin B6 and vitamin C పిల్లల గ్రోత్కి బాగా హెల్ప్ అవుతుంది. బనానాలో ఉండే పొటాషియం పిల్లల హార్ట్కి అండ్ మజిల్కి కూడా చాలా మంచిది. ఉండే ఫైబర్ పిల్లల యొక్క జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. దీనివల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదు. ముఖ్యమైన నోట్ ఏంటంటే పిల్లలకి కోల్డ్ అండ్ కాఫ్ ఉన్నప్పుడు అవాయిడ్ చేయడం చాలా మంచిది. బనానా అనేది ఈ టైంలో ఇవ్వకూడదు. అలాగే ఎప్పుడు కూడా చాలా చిన్న క్వాంటిటీలో స్మాల్ అమౌంట్ మనం వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయాలి. ఇలా చేసినప్పుడు వాళ్ళకి అంత పర్ఫెక్ట్గా ఉంది అంటే హ్యాపీగా ఇవ్వచ్చు. ఇప్పుడు క్లియర్ అయింది కదా, banana is the best fruit for kids. So బనానాని ఏ వయసులో ఎంత ఇవ్వాలి తెలుసుకుని రైట్గా ఇవ్వడం వల్ల పిల్లలకి చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. మీకు మరిన్ని యూజ్ఫుల్ పేరెంటింగ్ టిప్స్ కోసం నా పేజ్ని ఫాలో చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.